Hello, welcome back to my channel Radhikachandu vlogs. ఈరోజు మన వీడియోలో masala dal Puri, ఈ పూరికి కాంబినేషన్గా చాలా సింపుల్గా ఆలూ కర్రీ ఎలా చేసుకోవాలో చూసేద్దాం రండి. డిఫరెంట్ మసాలాలతో టేస్ట్ చాలా బాగుంటుందన్నమాట, తప్పకుండా ట్రై చేయండి. ముందుగా నేను ఇక్కడ శనగబేలని ఒక 3 to 4 hours మంచిగా నానబెట్టుకున్నాను. వీటన్నింటినీ ఒక మిక్సీ జార్లోకి యాడ్ చేసుకోవాలి. ఇందులోకి కొన్ని మసాలాలని కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఒక 1 ఇంచ్ అల్లం, 2 లవంగాలు, 3 వెల్లుల్లి, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, 5-6 మిరియాలు, half tea spoon kasuri methi, half tea spoon సోంపు, చిటికెడు పసుపు, కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. అస్సలు బరక అనేదే ఉండకూడదనమాట. ఇలా మంచి స్మూత్ పేస్ట్ అయిపోవాలి. తర్వాత దీని అంతటిని ఒక మిక్సింగ్ బౌల్లోకి యాడ్ చేసుకుని ఇందులోకే 1 కప్ మైదా, 1 కప్ గోధుమ పిండిని యాడ్ చేసుకుని ఇందులోకే సాల్టు, కొద్దిగా వాముని యాడ్ చేసుకొని మొత్తం కలిసేదాకా కలుపుకోవాలి. పిండి ఇంతే మెజర్మెంట్ అనేది ఏం లేదనమాట, కొంచెం ఎక్కువ తక్కువ పట్టచ్చు. ఏది తీసుకున్నా మైదా గోధుమ పిండి రెండింటిని ఈక్వల్గా తీసుకుంటే సరిపోతుంది. తర్వాత ఇలా మంచిగా కలుపుకొని మళ్ళీ బౌల్లోకి పెట్టుకొని కొద్దిగా పైనుంచి ఆయిల్ని యాడ్ చేసుకొని ఇలా స్ప్రెడ్ చేసి మూత పెట్టి ఒక 15 మినిట్స్ వదిలేయాలి. ఈలోపు కుక్కర్లోకి పొటాటోస్ని యాడ్ చేసుకుని ఇందులోకి ఉప్పు, కొద్దిగా వాటర్ని వేసుకొని ఒక 3 విజిల్స్ రానిస్తే ఇలా పొటాటోస్ మెత్తగా అయిపోతాయి. తర్వాత పొటాటోస్కి ఇలా పొట్టు తీసేసి ఇలా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత మసాలాలు ప్రిపేర్ చేసుకోవడం కోసం అల్లం, పచ్చిమిర్చి, జీలకర్ర, ధనియాలు, కొంచెం కొత్తిమీరని యాడ్ చేసుకొని మంచిగా దంచుకోవాలి. మీరు ఇలా దంచుకోలేకపోతే మిక్సీ జార్లోకి కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇందులోకి చిల్లీ పౌడర్, పసుపు, ఉప్పుని కూడా యాడ్ చేసుకొని కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోవాలి. వీటన్నింటినీ కలిసేదాకా ఇంకొకసారి నూరుకున్న తర్వాత ప్యాన్లోకి ఆయిల్ యాడ్ చేసుకుని మనం ప్రిపేర్ చేసుకున్న మసాలా పేస్ట్ ఉంది కదా, దాన్ని వేసుకుని కొద్దిగా ఇంగువని వేసుకోండి, ఫ్లేవర్ చాలా బాగుంటుంది. తర్వాత ఈ మసాలాలు మొత్తం పచ్చివాసన పోయేదాకా మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఈ మసాలాలతోనే మనకి పొటాటో ఫ్రై అనేది మంచి టేస్ట్ వస్తుందన్నమాట కర్రీ. తర్వాత మనం ఉడికించి పెట్టుకున్న ముక్కల్ని కూడా వేసుకుని గరిటె పెట్టకుండా ఇలా మంచిగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత నేను ఇక్కడ ఆవకాయ ఉంటుంది కదా, అందులో ఉన్న ఆయిల్ని కొంచెం యాడ్ చేస్తున్నాను, ఫ్లేవర్ బాగుంటుందని. మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు. తర్వాత మీరు ఫ్రై లాగా అయితే ఇంతటితో పొటాటో ఫ్రైని ఆపేయచ్చు. కానీ నేను పూరీలోకి చేస్తున్నాను కాబట్టి కొద్దిగా 1 టేబుల్ స్పూన్ శనగపిండిలోకి వాటర్ యాడ్ చేసుకుని ఇలా మంచిగా కలుపుకున్నాను అనమాట. తర్వాత ఇందులోకి వేసుకొని ఇలా ఉడికించుకుంటే ఆయిల్ పైకి తేలేదాకా పొటాటో కర్రీ రెడీ అయిపోతుంది. ఇందులోకి లాస్ట్లో కొద్దిగా కొత్తిమీర యాడ్ చేసుకొని దింపేసుకుంటే మంచి ఫ్లేవర్స్తో పొటాటో ఫ్రై రెడీ అయిపోతుంది. ఆలూని ఉడికించి పెట్టుకుంటే చాలు, చాలా తొందరగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు ఈ ఫ్రై. టేస్ట్ కూడా మంచి మసాలాలతో చాలా బాగుంటుందన్నమాట. తర్వాత ఈలోపు మనకి పిండి మంచిగా నానిపోయి ఉంటుంది కదా, ఈ పిండిని ఇంకొకసారి కలుపుకొని ఇలా పూరీ కోసం చిన్న చిన్న ఉండలుగా ప్రిపేర్ చేసుకోవాలి. తర్వాత పూరీకి మీరు పిండిని ఏమీ వేయాల్సిన అవసరం లేదు, ఇలా ఆయిల్నే వేసుకొని రుద్దుకుంటానన్నమాట నేను, మళ్ళీ ఆయిల్ పాడైపోకుండా ఉంటుందని. ఇలా మరీ ఎక్కువ మందం కాకుండా మరీ పల్చగా కాకుండా మీడియం థిక్నెస్తో వత్తుకున్న తర్వాత ఆయిల్ని డీప్ ఫ్రైకి పెట్టి ఇలా పూరీల్ని ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ని ఇలా పైకి తోస్తూ ఉంటే మంచిగా పూరీలు అనేటివి మంచిగా పొంగుతాయి అన్నమాట. మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోండి ఫ్లేమ్ అనేది. చూసారా ఎంత బాగా పొంగాయి, చాలా టేస్ట్ బాగుంటాయి అన్నమాట. నార్మల్గా ఎప్పుడూ చప్పగా ఉండే పూరీలే తింటూ ఉంటాం కదా, ఇలా శనగపప్పు వేసి పూరీలు చేస్తే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. దీనిలోకి ఈ ఆలు కర్రీ కాంబినేషన్ ఇంకా అదుర్స్ అని చెప్పాలి. మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి రాధి అట్ చందూస్ వ్లాగ్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.